ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు.
ఉన్నాడంట. ఏ కురగోళ్ళకి అంత సీన్ లేదు ఇక్కడ, నేను కావాలంటే లాస్ట్ మినిట్ లో ఓటుకు ఐదు వేలన్నా పెట్టి కొనేస్తానంటున్నాడు. మీరు అమ్ముడు పోతారా అని అడుగుతా ఉన్నా. అయ్యా నేను ఒక ఐడియా చెప్తాను మీకు వినండి. ఆయన వచ్చి ఐదు వేల రూపాయలు ఓటుకు అంటా ఉన్నాడు, మీరు పదివేల రూపాయలు తీసుకోండి. అయ్యా ఆయనకి చెప్పండి ఐదు వేలు కుదరదు, పదివేలు ఇమ్మనాలి. ఏమన్నా ఎంత అడగాలే? పదివేలు పదివేల రూపాయలు ఒక్కొక్క ఓటికి చెప్పిన తీసుకోండి. ఆ డబ్బు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పండి. ఓటుకు ఐదు వేలు పదివేలు పెట్టి కొంటానన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి గర్వం తలకెక్కింది. అతన్ని దించాల్సిన అవసరం ఉందా లేదా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. అయ్యా కురబ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ, వాల్మీకులు కానీ అమ్ముడు పోయే వాళ్ళ అని ఒకసారి ఆలోచన చేయండి. మాకు పౌరుషం ఉంది, మాకు ఆత్మాభిమానం ఉంది. నోటికొచ్చినట్టు మాట్లాడితే, మమ్మల్ని చులకనగా చూస్తే, మమ్మల్ని అవమానిస్తే సహించేది లేదని సాయి ప్రసాద్ రెడ్డికి మీ ద్వారా సవాలు విసురుతా ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తా ఉన్నా. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు పదివేలు ఇస్తే పదివేలు తీసుకోండి. ఎక్కడ ఓటు వేయాలో మీకు తెలుసు. అఖండ మెజారిటీతో నాగరాజును, కురబ నాగరాజును ఎంపీగా గెలిపిస్తారా లేదా చెప్పాలి మీరు. రెండు చేతులెత్తి రెండు చేతులెత్తి కురబ నాగరాజును గెలిపిస్తున్నాము అని నాకు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరూ చేతులెత్తండి, చేతులెత్తి ఆశీర్వదించండి. అలాగే ఇదే సందర్భంలో నాగరాజన్న గుర్తు సైకిల్ గుర్తు, నన్ను కూడా అఖండ మెజారిటీతో మీరు గెలిపిస్తారా అని అడుగుతా ఉన్నాను. నన్ను కూడా మీరు ఆశీర్వదిస్తున్నారా అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులెత్తి ఆశీర్వదించండి. నా గుర్తు, నా గుర్తు ఏం గుర్తు? కమలం గుర్తు. నా గుర్తు కమలం గుర్తు. మీ అందరికీ కూడా రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లుంటే రెండు మిషన్లు కూడా ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తు ఉంటుంది, ఇంకో మిషన్లో సైకిల్ గుర్తుంటుంది. కమలం ఉన్న దగ్గర సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న దగ్గర కమలం ఉండదు. ఎక్కడా కన్ఫ్యూజన్ పడాల్సిన అవసరం లేదు. కమలం గుర్తు కనపడితే గుద్దేయండి, సైకిల్ గుర్తు కనపడితే గుద్దేయండి. అయ్యా మళ్ళీ నేను నాగరాజన్న ఇద్దరం కలిసి వస్తాం. మీ ఊరికి వచ్చి మీ కురబ సోదరులందరినీ ఇక్కడే దైవ దర్శనం చేసుకుంటాం. కురబ సోదరులందరినీ కలుస్తాం, మీ కష్ట నష్టాలు తెలుసుకుంటాం. ఇంటింటి కుళాయి కావాలన్నా, డ్రైనేజ్ సమస్యలు కావాలన్నా, రోడ్లు వేయాలన్నా, పేదలకు ప్రతి ఒక్కడికి ఇల్లు కావాలన్నా, మీ ఇల్లు రిపేర్ చేసుకోవాలన్నా, మీ బిడ్డలు చదువుకోవడానికి మంచి చదువులు కావాలన్నా, దానికి అవసరమైన డబ్బులు కావాలన్నా, బిడ్డలు ఉద్యోగాలు చేసుకోవడానికి పరిశ్రమలు కావాలన్నా, వీటికన్నింటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం, కురబ నాగరాజుని గెలిపించుకోవడం, పార్థసారథి వాల్మీకిని గెలిపించుకోవడం, అందరూ కలిసి మెలిసి బీసీలంతా ఒకటిగా ఉన్నారని, బీసీల ఐక్యతంగా ఉన్నారని, బీసీలను ఎవ్వరూ ఏమీ చేయలేరని నిరూపించాల్సిన బాధ్యత మేము ఉంది. కావాలంటే ఎమ్మెల్యే ఇచ్చే ఐదు వేలు పదివేల రూపాయలు ఓటుకు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. గుద్దేది మాత్రం బలంగా ఈ వైపున గుద్దండి, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఇరవై రోజుల్లో ఇరవై రోజుల్లో అటువైపులు కురబలు, ఇటువైపులు వాల్మీకులు అందరి తలరాతను మార్చేస్తానని, బీసీలనందరినీ కురబలని ముఖ్యంగా గుండెల్లో పెట్టి చూసుకుంటానని మీకందరికీ హామీ ఇస్తా ఉన్నాను. అయ్యా, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఆదోనిలో ఉన్నటువంటి కురబల బాధ్యత నాది. అన్న నాగరాజన్న జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ఉంటాడు. అన్న కురబ నాగరాజు ఎంపీ అయి ఢిల్లీలో ఉంటాడు. ఇక్కడ ఆయన ఆదేశాల ప్రకారంగా పెద్దలు కురబ సోదరులు అందరి దేవేంద్రప్ప గాని మిగతా వాళ్ళందరి ఆశయాల ప్రకారంగా అందరి ఆలోచన పరంగా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఈ నియోజకవర్గంలో నాది అని మీ అందరికీ హామీ ఇస్తూ మీరందరూ కూడా మీరందరూ కూడా తప్పనిసరిగా ఓటేయాలని, పొద్దున్నే పోయి ఓటేయాలని, బ్రహ్మాండంగా మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నారు.
కారమని చెప్ప, కారమని కారమని చెప్ప, కారమంచి కారమంచి పెద్ద కారమంచి.
వేస్తారా? ఆ కారం మంచి అన్న, సూపర్ అన్న. ఇంకేం చెప్పాలి చెప్పు, ఇట్లా పట్టుకున్నా ఇంకేం చెప్పాలా? శేఖర్ అన్న, ఆరప్ప అన్న, ఇంకా చూడప్ప చూడప్ప వినాల నైన్.